సిస్టర్స్ మీటింగ్లో గ్యాదర్ అవ్వడానికి దేవుడు చూపిస్తూ వచ్చినటువంటి కృపనంతటిని బట్టి దేవునికి స్తోత్రం. ఇంతవరకు కూడా మనము ఆ, అనేకమైన సిస్టర్స్ మీటింగ్లో మనము సిస్టర్స్గా గ్యాదర్ అవుతా వచ్చినప్పుడు అనేకమైనటువంటి విషయాలు, అంటే కొందరి జీవితాల ద్వారా, లేకుంటే ఇంకా కొంతమంది ఉమెన్ ద్వారా, కొంతమంది ఆ, ఆ, చిన్న పిల్లల ద్వారా, ఇట్లా ఈ విధంగా వివిధ విధాలుగా వారి యొక్క జీవితాల నుంచి మనం అనేకమైనటువంటి పాఠాలను నేర్చుకుంటా వచ్చాము. అట్టి నేర్చుకొని మనం కూడా అనుదిన జీవితంలో అట్టి రీతిగా వ- మనం అటువంటి శ్రమల గుండా వెళ్తా వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలో, వాటిని ఎలా డీల్ చేయాలో, అది కుటుంబంగా లేకుంటే వ్యక్తిగతంగా పిల్లల్ని పెంచేటువంటి విషయంలో ఈ విధంగా అన్నీ కూడా మనము నేర్చుకుంటా వచ్చాము. అదేవిధంగా ఈరోజు కూడా మనము వీటన్నిటికీ the main అంటే అన్నిటికీ కర్త అయినటువంటి యేసుక్రీస్తును తెలుసుకోవడము అనేది ఎక్కువ ముఖ్యమైనది. మనం ఆయన్ని ఎంతగా ఎరుగుతా వస్తామో, ఆయనకి ఎంత దగ్గరగా మనం ఉంటా వస్తామో, మనం లీడ్ చేసేటువంటి యొక్క జీవితము, ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు, భౌతిక సంబంధమైనటువంటి విషయాలు, వీటన్నిటిలో కూడా మనము ఆయన ఎప్పుడైతే ఎక్కువగా ఎరుగుతా వస్తామో వాటన్నిటిలో కూడా మనకు దేవుడు జయం అనుగ్రహించేటువంటి వాడుగా ఉంటాడు. ఇర్మియా గ్రంథము ఆ, పదో తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదో వచనము చదువు చదువుకుందాము. ఇర్మియా తొమ్మిది ఇరవై మూడు నుంచి ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు నేను చదువుతా వస్తాను. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. మనం ఇద్దరు ఆ, ఇద్దరు మామూలుగా ఇద్దరు వ్యక్తులు ఒకరి గురించి ఒకరు మనము మామూలుగా ఎప్పుడు ఎక్కువ తెలుసుకుంటాము అంటే వాళ్ళతో క్లోజ్గా ఉన్నప్పుడు, ఒకరి మీద ఒకరు ఆ, వారికి ప్రేమ ఉన్నప్పుడు, లేకుంటే వాళ్ళతో బాగా సమయం గడిపినప్పుడు ఏమవుతుందంటే మనకు అవతల వ్యక్తి గురించి అన్ని విషయాలు తెలుస్తాయి. వాళ్ళ ఇష్టాలేంటో, వాళ్ళ యొక్క అయిష్టాలేందో, వాళ్ళ దగ్గర మనం ఎలా ప్ర వారి వారి దగ్గర మనం ఎలా ప్రవర్తించకూడదు, ఇవన్నీ కూడా తెలుస్తా వస్తాయి. అలానే మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క లోకానికి ఎంత- తను తాను తగ్గించుకొని ఈ యొక్క లోకానికి వచ్చినాడు. మనతో ఆయన ని- మన మనతో ఆయన నివాసం చేయడానికి, అన్యోన్య సహవాసంగా మనం ఆయనతో కలిసి ఉండడానికి ఆయన ఈ లోకానికి వచ్చి అతి గొప్ప కార్యాన్ని చేస్తా వచ్చాడు. కాబట్టి మనతో మనము ఆయనతో సహవాసము కలిగి ఎంత ఎక్కువగా ఆయనతో సహవాసం కలిగి ఉంటామో మనము ఆయన్ను అంతగా ఎరిగేటువంటి వారంగా ఉంటాము. ఇప్పుడు కుటుంబంలో భార్యాభర్తలు ఉన్నారనుకోండి. ఇప్పుడు భర్త గురించి భార్య, భార్య గురించి భర్త, ఇద్దరు ఒకరు మొదట్లో కొత్తగా పెళ్ళైనటువంటి సమయంలో ఇద్దరికి సరిగ్గా తెలియదు ఒకరి గురించి. కాబట్టి అలాంటి సమయంలో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అలా జరుగుతూ ఉంటాయి. ఒకరి ఇష్టాలు ఒకరు తెలియకపోవడము, సరైన సమయము గడప, ఇవన్నీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొత్తగా అప్పుడే వారిద్దరు కలిసి ఉండడం వల్ల ఇవన్నీ కూడా ఎదురైతా అవుతాయి. కానీ ఆ సమయం గడిచే కొద్దీ వారిద్దరు ఒకరి గురించి ఆ యొక్క సహవాసం వల్ల ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటా వస్తారు. ఒకరి గురించి వాళ్ళు ఎక్కువగా సమయం గడుపుకుని ఆ విధంగా తెచ్చు తెలుసుకోవడం వల్ల ఏమవుతా వస్తుందంటే ఆ యొక్క సహవాసము, సంబంధము అనేది చాలా బలపడతా వస్తుంది. అలానే మనం కూడా క్రీస్తు గురించి మనం ఎక్కువగా ఎంతగా తెలుసుకుంటా వస్తామో, ఎక్కువగా క్రీస్తుతో మనం ఎంత దగ్గరగా మనం నడుస్తా వస్తామో ఏమవుతుందంటే మనం కూడా దేవుని, క్రీస్తుని ఎక్కువగా ఎరిగేటువంటి వారంగా ఉంటాము. అలాంటి మనం చేస్తా వచ్చినప్పుడు దేవుడు నిజంగా అట్టి విషయాల్లో దేవుడు ఎంతో ఆనందించేటువంటి వాడుగా ఉంటాడు. మనము ఏం చేస్తామంటే ఎక్కువగా దేవుని కంటే ఎక్కువగా చాలా సార్లు మిగతా వాటిని తెలుసుకోవడానికి, మిగతా వాటితో సమయం గడపడానికి, అది మనుషులైనా కావచ్చు, లేకుంటే ఇంకోటి ఏదైనా సరే, అది దేవుని నుంచి దేవుని కంటే ఎక్కువగా మనం ఏం చేస్తామంటే వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మనము దేవుణ్ణి తెలుసుకోవడంలో వెనుకబడేటువంటి వారంగా ఉంటాము. యోహాన్ దాంట్లో కూడా ఉంటది కదా, మనము దేవుణ్ణి ఎరిగాము అన్న దానికి గుర్తు ఏంటో ఇక్కడ ఉంటది. మొదటి యోహాను నాలుగో అధ్యాయము ఏడో వచనం చదువుతాను నేను. మొదటి యోహాను నాలుగు ఏడు. ప్రియులారా, మనము ఒకరినొకరు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలంగా పుట్టినవాడై దేవుని ఎరుగును. నేను దేవుణ్ణి ఎరిగాను అని మనము ఒకవేళ అనుకుంటా ఉంటే మనం మనం నిజంగా దేవుణ్ణి ఎరుగామా అనేది తెలియాలి అంటే ఇక్కడ ఉంది, ప్రేమించు ప్రతివాడును దేవుని మూలంగా పుట్టినవాడై దేవుని ఎరుగను. ప్రేమ అంటే ఏదో ఈ భౌతిక సంబంధమైనటువంటి భావోద్వేగాలతో కూడినటువంటి ప్రేమ కాదు. దేవుని ప్రేమ అనేది కంప్లీట్గా డిఫరెంట్. ఆయన మనం పాపంలో ఉన్నప్పుడే మనల్ని ప్రేమించాడు. ఇప్పుడు ఈ యొక్క లోకంలో చూస్తే మనం ఏదైనా సరిగ్గా లేనప్పుడు ఎవ్వరు కూడా మనల్ని ప్రేమించరు. కొంతమంది అందాన్ని బట్టి ప్రేమిస్తారు, కొంతమంది భౌతికమైన స్థితిని బట్టి ప్రేమిస్తారు, ఇంకా కొంతమంది ఏమొచ్చి వివిధ విషయాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా ఉంటారు. కానీ దేవుని ప్రేమ మాత్రం ఎప్పుడూ ఒకే విధంగా ఉంటది. అన్ని పరిస్థితుల్లో ఒకటే, అందరి పట్ల కూడా ఒకటే ఉంటది.
అట్టి ప్రేమ మనలో దేవుడు ఉంచాడు. అంటే మనం ఆయన్ను సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత ఆయన మూలంగా మనం పుట్టిన వారంగా ఉన్నాం కాబట్టి మన ప్రే ఆయన ప్రేమ మనలో ఉంచాడు. ఆ యొక్క ప్రేమలో మనం కొనసాగుతా ఉన్న ఉంటే నిజంగా మనం దేవుణ్ణి ఎరిగినటువంటి వారమే. ఆయన ప్రేమలో మనం కొనసాగుతున్నామని ఎట్లా తెలుస్తుంది? అది ఎలా? అది యాకోబు పత్రికలో ఉంటది. యాకోబులో రెండో అధ్యాయము పదో వచనము. యాకోబు రెండు పదిలో, ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొనని ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును. మనకు ఆయన ఆజ్ఞలు అనుగ్రహించాడు. మనందరికి కూడా తెలుసు. మనము ప్రతిదినము కూడా సంఘం ద్వారా అనేకమైనటువంటి విధంగా ఈ యొక్క వాక్యాన్ని నేర్చుకుంటా వస్తున్నాం. ఎలాంటి విషయాలు చేయకూడదో మనకు దేవుడు ఎన్నోసార్లు హెచ్చరికలు ఇస్తా వస్తున్నాడు. అంటే ఈ యొక్క ఆజ్ఞలన్నింటినీ కూడా వివరంగా మనం తెలుసుకుంటూ వస్తున్నాము. ఈ యొక్క ఆజ్ఞల విషయంలో మనము బట్ సపోజ్ ఒక్క ఆజ్ఞలో మనం తప్పిపోతా వచ్చామనుకోండి, ఏమవుతుందంటే మిగతా ఆజ్ఞలు అన్నిటి విషయంలో కూడా మనం అపరాధి అవుతాము అని అని ఇక్కడ తెలియజేస్తా వస్తున్నారు. అంటే మనం అన్ని బాగా ఫాలో అయ్యి కానీ ఒక్క ఆజ్ఞ ఏదైనా ఒక ఆజ్ఞ విషయంలో మనం తప్పిపోయామనుకోండి, బట్ సపోజ్ ఒక అబద్ధం అబద్ధం అనేది ఉంది, అబద్ధం తీసుకున్నాం అనుకోండి, ఈ అబద్ధాలు చెప్పేటువంటి విషయంలో మనం ప్రతిసారి పడిపోతా ఉన్నాం. అంటే మనం దేవుని దగ్గరికి వచ్చి మళ్ళీ ఒప్పుకుంటాం, కానీ మనం పశ్చాత్తాప హృదయంతో రామన్నమాట దేవుని దగ్గరికి. ఊరికే ఏదో అలా ఒప్పుకొని దేవుడు రక్తం ఎప్పుడూ మనకు అందుబాటులో ఉంది కదా అనేసి మనం ఏం చేస్తామంటే ఒప్పుకొని ఆ సమయానికి మనల్ని మనము క్షమాపణ పొందుకున్నాం అనేసి అనుకొని మళ్ళీ పక్కకి వెళ్ళి మళ్ళీ చాలాసార్లు ఏం చేస్తామంటే ఆ యొక్క లోపల మనలో అది ఆ పశ్చాత్తాపం అనేది ఉండదు. నిజంగా మనం పశ్చాత్తాపడితే మనం ఇంకోసారి దాన్ని రిపీట్ చేయమన్నమాట. దేవుడు కూడా అలాంటి హృదయాన్ని కోరుతున్నాడు. అంటే మనం ఆయన దగ్గరికి వచ్చినప్పుడు పశ్చాత్తాపంతో రావాలి. మనం మొట్టమొదట రక్షణలోకి రాకముందు అంటే మొట్టమొదటిగా మనం దేవుని దగ్గర తీర్మానం చేసుకున్నప్పుడు, మన పాపాలు ఒప్పుకున్నప్పుడు మనం ఎంతో పశ్చాత్తాప హృదయంతో పాపాలన్నింటినీ కూడా ఒప్పుకొని దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళా శరీరాన్ని బట్టి బలహీనతలు బట్టి పడిపోతూ వచ్చినప్పుడు మనం ఒప్ప మళ్ళీ అలాంటి పశ్చాత్తాప హృదయంతోనే దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టేటువంటి వారంగా ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆజ్ఞలన్నిటి విషయంలో ఆ యొక్క మనము అపరాధులుగా తీర్చబడతా రాము. అదే ఒకవేళ మనం కొన్ని విషయాలు ఎప్పుడూ మనం ఫాలో అవుతాం, కానీ కొన్ని విషయాల్లో మాత్రము ప్రతిసారి తప్పిపోతా ఉంటే, అంటే పదే పదే దేవుని దగ్గరికి వచ్చి దాని దగ్గర ఒప్పుకొని మళ్ళీ చేస్తా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం నిజంగా ఆజ్ఞలన్నిటి విషయంలో కూడా తప్పిపోయినట్లే అవుతుంది. అప్పుడు మనము దేవుణ్ణి ఎరిగినాము అని చెప్పడము అనేది కూడా ఒక అబద్ధమే.
కాబట్టి మనము జాగ్రత్తగా ఆయన ఆజ్ఞలన్నింటినీ కూడా పాటించేటువంటి విషయంలో వాటిలో ఒకటైనను పోకుండా మనం పాటించేటట్లు మనం చూసుకోవాలి. జస్ట్ లైక్ స్టడీస్లో ఎంత పర్సెంటేజ్, ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అంటే ఎక్కువ, కానీ వాక్య ప్రకారము హండ్రెడ్ పర్సెంట్ అనేది దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తాడు. అంటే మనం ఆయన ఆయన్ని ఎరిగినాము అని చెప్తున్నామంటే ఆజ్ఞలన్నింటినీ కూడా మనము ఫాలో అవుతున్నామా లేదా అనేది దేవుడు చూస్తాడు. ఇదే మనం ఆయన్ని ఎంత ఎరిగాము అనే పర్సంటేజ్ అనేది తెలియజేస్తుంది. ఇప్పుడు ఒక్క ఆజ్ఞ అనేది మనం తప్పిపోయినా కూడా దేవుడు దేవుడు చూసేది హండ్రెడ్ పర్సెంట్ లేదంటే అసలు ఎంత కాదు అన్నట్లుగా దేవుడి యొక్క పరిణామం అనేది ఉంటది. ఫిఫ్టీ సెవెంటీ అలా ఏముండదు. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఆయన యొక్క ఆజ్ఞలన్నిటి విషయంలో కూడా వాటిని పాటించేటువంటి విషయంలో తప్పిపోకుండా మనము ఆయన వాక్యము నిల్చునేటట్లు మనము జాగ్రత్త పడతా రావాలి. అంతేకాకుండా ఇదే ఒకటే యోహాన్లోనే ఉంటది కదా దీని గురించి. ఒకటో యోహాను రెండవ అధ్యాయము మూడో వచనం చదువుతాను. ఒకటో యోహాను రెండు మూడు. మరియు మనం మనం ఆయన ఆజ్ఞలను గైకొని ఎడ్ల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుందాము. మనం ఎరిగి ఉన్నాము అని చెప్పడానికి దేవుణ్ణి ఎరిగి ఆయన్ని ఎరిగి ఉన్నాము, we know him అని మనము ఆ విధంగా దేవుడు మనల్ని ఎట్లా ఎలాంటి పరిణామాలు ఎలాంటి దేన్ని బేస్ చేసుకొని చెప్తాడు అంటే వీటన్నిటి విషయంలో ఆయన్ని ప్రేమించినప్పుడు మళ్ళీ ఆయన యొక్క ఆజ్ఞలను గైకొంటా వచ్చినప్పుడు మనము ఆయన ఎరిగి ఉన్నామని తెలుసుకున్నాము. కాబట్టి వీటన్నిటి విషయంలో మనము ఎక్కడ కూడా పొర అంటే పొరపడకుండా జాగ్రత్త పడతా రావాలి. ఎంతో జాగ్రత్త, దేవుడు ఎంతో గొప్ప దేవుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు. కాబట్టి మనమేంటంటే మానవ రీతిగా కొన్నిసార్లు మనం ఆలోచిస్తా వచ్చినప్పుడు ఆయన్ను ఎన్నోసార్లు అనేకమైనటువంటి విధంగా నిర్లక్ష్యంగా నిర్లక్ష్య స్వభావం అనేది మనలో ఉంటది. అంటే ఆయన వాక్యం పట్ల కానీ ఆయన యొక్క ఆయన ఆయన పట్ల కానీ మనకు ఎన్నోసార్లు చాలాసార్లు నిర్లక్ష్య స్వభావం ఉండడం వల్ల ఏమవుతుందంటే మనము ఇలాంటి తప్పిదాలు చేసేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటది. మనం దినదినము గడిచే కొద్దీ ఎలా ఉండాలి అంటే ఆయన ఎరుగట్లో ఇంకా ముందుకెళ్ళేటువంటి వారంగా ఉండాలి, కానీ మనం ఇంకా వెనక్కి వెనక్కి వచ్చేటువంటి వారంగా ఉండడు. ఇప్పుడు దేవుడు ఏంటంటే ఒక వాక్యం మనము వింటా వచ్చినప్పుడు, ఫర్ సపోజ్ మనం సహవాసం ద్వారా వాక్యం వింటా వస్తున్నాము, అది మనం విని మనము నేర్చుకుంటాము, మనకు హృదయంలో ఉంచుకుంటాము. ఒకవేళ దానికి సంబంధించి దేవుడు నెక్స్ట్ డేనే పరీక్షిస్తా వచ్చాడు అనుకోండి, అప్పుడు మనం ఊరికే మన హృదయంలో దాన్ని మనస్సులో దాన్ని దిట్టపరచుకోకుండా లేము అనుకోతే ఏమవుతుందంటే మనం తప్పకుండా దాంట్లో పడిపోతాము. అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం అంతకుముందు వీక్ కాకుండా టూ వీక్స్ లాస్ట్ సండే కాకుండా అంతకుముందు లాస్ట్ వీక్ ఆసాపు కీర్తన దాని గురించి చూస్తా వచ్చినాం కదా.
ఆహ్, దేవుని మందిరంలో తను ఆ యొక్క భక్తిహీనుల గురించి తను చూస్తూ భక్తిహీనుల యొక్క ఎదుగుదల, వాళ్ళు ఎంత ఉన్న ఎలా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎంతగానో పచ్చగా పచ్చని చెట్టు వలె ఎదుగుతా ఉం- ఉండడం తను చూసి ఎంతగానో తను దాని గురించి ఆలోచిస్తా వచ్చాడు. తర్వాత దేవుని మందిరంలోకి వెళ్ళి దాని గురించి తను పరిశోధిస్తా వచ్చినప్పుడు, వారి యొక్క అంతం గురించి తలిచినప్పుడు అప్పుడు తనకు అర్థమైతది. అది మనం ఆ రోజు విన్నాం. తర్వాత నెక్స్ట్ మన నిజంగా ఆ- ఆ వాక్యము ఉమ్, అట్లా మనం విన ఆ వా- నేను నాకు వ్యక్తిగతంగా చెప్తున్నాను, ఆ వారం అంతా నిజంగా దాని విషయంలో నేను నిజంగా ఎంతగానో ప- అంటే పరీక్షకు లోనైతా వచ్చాను. ఆ నిజంగా ఆ వాక్యం నా హృదయంలో ఉంచుకో నిలిచి ఉండకపోతే నిజంగా తప్పిపోయేదానేమో అనిపించింది. దాని తర్వాత ఆ వారంలో ప్రతిరోజు కూడా అంటే కొంతమంది లైక్ కొంతమంది ఎలా అంటే ఒక మా నైబర్స్ ఉంటారు. తను చెప్తుంది, మాకు టూ త్రీ హౌసెస్ ఉన్నాయి అండ్ మాకేం ప్రాబ్లం లేదు, చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆ, చాలా ఉన్నాయి, ఇది అది అని చెప్తా ఉందన్నమాట. కానీ తను ఏం చెప్తా వస్తుందంటే ఇంకా ఆ, నేను జాబ్ విషయంలో అసలు నేను అసలు ఆఫీస్కి వెళ్ళాను, నా ఐడి కార్డు అంటే ఒకటి ఫేక్ ఫేక్గా క్రియేట్ చేసి వేరే వేరే వాళ్ళతో తను స్వైప్ చేపించేసి, అంటే యాక్చువల్గా ఆఫీస్ రూల్స్ ప్రకారము అక్కడ మనం స్వైప్ చేస్తున్నామంటే ఆ పర్సన్ ఎగ్జిస్ట్ అయి ఉండాలి. ఒకవేళ లాగిన్ చేసి మళ్ళీ లాగౌట్ చేసేసి బయటకు వచ్చేయచ్చు. బట్ మన ఐడి అనేది వేరే వాళ్ళకి ఇచ్చి మనం స్వైప్ చేసి అలా చేయకూడదు. అంటే అదే కాదు, తను చాలా విషయాల్లో అంటే ఎంతో ఆ అదే కాదు ఇంకా చాలా ఉన్నాయి. అవి చాలా అన్యా అంటే అన్యాయంగా వాళ్ళు చేస్తా ఉన్నారనమాట. ఇంకా కొన్ని చాలా పెద్ద విషయాల్లో కూడా ఇలా నేను వింటా వచ్చినప్పుడు వాళ్ళ గురించి వారంలో అలాంటివి నేను చాలా విన్నాను. ఇలా వింటా వచ్చినప్పుడు వీళ్ళు ఎంత భక్తిహీనత ఉన్నారు, ఎంత ఇతరులకు అన్యాయం చేసేటువంటి విషయంలో, లేకుంటే వారికి ఉద్యోగం చేసేటువంటి వారి విషయంలో కానీ, లేకుంటే ఇతరత్ర కుటుంబ విషయాల్లో కానీ చాలా అన్యాయ అన్యాయం చేసేటువంటి వారికి ఎంత భక్తిహీనత ఉన్నారు. కానీ వాళ్ళ గ్రోత్ చూస్తే అసలు ఇంకా ఈ రోజు ఒక లెవెల్ ఆఫ్ ఉంటే ఇంకా స్టాక్ మార్కెట్ ఎలా గ్రో అవుతుందో, అంటే పడిపోయినప్పుడు కూడా అలానే పడిపోతుంది, బట్ గ్రో అయినప్పుడు ఎట్లా గ్రో అవుతుందో అంతగా గ్రో అయి గ్రో అవుతున్నారనమాట. అంటే నా నేను నా ఎదురుగానే వాళ్ళ గ్రోత్ను చూస్తా వచ్చాను. చూసినప్పుడు నేను కూడా చాలాసార్లు, కానీ అది అది తలిచినప్పుడు ఇమీడియట్గా నాకు మనసులో ఆ ఆసాపు కీర్తనే గుర్తొస్తుంది. ప్రతిసారి అట్లా వారంలో త్రీ ఫోర్ టైమ్స్ నేను వేరే వాళ్ళ గురించి అట్లా వింటా వచ్చినప్పుడు నాకు దేవుడు అదే గుర్తు చేస్తా వస్తున్నప్పుడు, అలా గుర్తు చేస్తా వచ్చినప్పుడు నాకు హృదయంలో ఎంతో నెమ్మది ఉంది. అంటే అవన్నీ మనం చ- అంటే అలాంటి భక్తిహీనతలో లేకుంటే వాళ్ళలాగా మనమేమి అంతగా ఎదగడము లేకపోయినప్పటికీ భౌతిక సంబంధంగా, బట్ దేవునిలో మనం ఉన్నాము అనేది నాకు ఎంతగానో నెమ్మది అనుగ్రహిస్తా వచ్చింది. నిజంగా ఆ ఒక వాక్యం నా హృదయంలో లేకపోయింటే నేను నిజంగా అవును కదా వాళ్ళు అంతగా ఎదుగుతున్నారే అని నేను ఒకలాంటి ఒకలాంటి మెంట అంటే విధంగా ఆలోచించి దాని గురించి చింతపడతా ఉండేదాన్నేమో. కానీ అలా వ్యవహరించకుండా ఆ యొక్క వాక్యము నన్ను ఎంతగానో కాపాడింది, భద్రపరిచింది పడిపోకుండా. అలాంటివి ఏమన్నా విన్నప్పటికీ కూడా ఏమాత్రం కూడా రియాక్ట్ అవ్వకుండా, లేకుంటే ఆ లేకుంటే ఇది మాకు ఇవి లేవు అని బాధపడకుండా, అలాంటివి ఏవి కానీ మనసులోకి రాకుండా వాక్యం ఎంతగానో కాపాడి భద్రపరుస్తా వచ్చింది. కాబట్టి మనం ఆ యొక్క ఆజ్ఞలు పాటించేటువంటి విషయంలో కేవలం వినడము, ఆ నేర్చుకోవడం మాత్రమే కాదు, కానీ గట్టిగా మనకు హృదయంలో పదిలంగా ఉంచుకున్నప్పుడు దేవుడు తప్పకుండా పరీక్షిస్తాడు వాక్యం. ఎందుకంటే పరీక్ష లేకుండా మనం విన్నది నేర్చుకున్న దాంట్లో మనం ఉన్నాము అనే దానికి మాత్రం కూడా ఉండదు. మనం పరీక్షించినప్పుడు నిలబడినప్పుడే నిజంగా ఆ యొక్క వాక్యం మన హృదయంలో ఉంది అనే దానికి రుజువు. కాబట్టి మనం ప్రతి ఒక్క విషయంలో కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలి. విన్నాము, వింటున్నాము, నేర్చుకుంటున్నాము కాబట్టి దాని విషయమే పరీక్ష వచ్చినప్పుడు మనము పడిపోకుండా ఆ యొక్క వాక్యం ప్రకారము మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. వాక్యంలో ఏదైతే దేవుడు చెప్తా వస్తున్నాడో అది మాత్రమే మనం చేస్తూ రావాలి. అనేక సార్లు మన వాక్యం హృదయంలో ఉంటది, అది గుర్తుకొచ్చినప్పటికీ కూడా కొన్నిసార్లు కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని సప్రెస్ చేస్తారు. అంటే దాన్ని ఇంకా ఆర్పేటువంటి వారుగా ఉంటారు. దాన్ని ఉంటది, ఆ దేవుడు ఒక పక్క హెచ్చరిక ఇస్తూనే ఉంటాడు, ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని, కానీ వాళ్ళు పడిపోతారు. కాబట్టి అలా అలాంటి ఆ లేకుంటే అలాంటి స్వభావము, అలాంటి అలాంటి నేచర్ మనలో లేకుండా మనము జాగ్రత్తగా చూసుకుంటా రావాలి. కాబట్టి ఫిలిప్పీలో కూడా పౌలు చెప్తాడు రాస్తూ, ఫిలిప్పీలకు మూడో అధ్యాయము పదవ వచనం, ఫిలిప్పీ మూడు పది. ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుత్థానం కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడని ఆయనను ఆయన పునరుత్థాన బలం ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టియో ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. ఇక్కడ పౌలు గురించి పౌలు రాస్తా తను దేవుని ఎరగడానికి అంటే ఆయన ఎరుగు నిమిత్తము తను అన్నీ కూడా సమస్తమును పెంటతో సమానంగా ఎంచుకుంటా వచ్చాడు. పౌలేమి అంటే విద్య లేని పామరుడు కాదు, లేకుంటే ఏమీ తెలియనటువంటి వాడు కాదు, అన్నీ తెలుసు తనకి. ధర్మశాస్త్రం అంతా కూడా తెలుసు, ఎంతో పండితుడు, సమస్తము కూడా తనకు ఈ యొక్క ధర్మశాస్త్ర సంబంధించినటువంటి జ్ఞానము, భౌతిక సంబంధమైనటువంటి జ్ఞానము అన్నిట్లో కూడా చాలా జ్ఞానవంతుడిగా ఉంటా వస్తున్నాడు. అయినప్పటికీ కూడా తను దేవుణ్ణి తెలుసుకోవడానికి, ఒకవేళ నేను దేవుని ఎరగడానికి నా భౌతిక సంబంధమైనటువంటి జ్ఞానము, లేకుంటే నా టాలెంట్, భౌతిక సంబంధమైనటువంటి విధంగా నా జ్ఞానంతో నేను ఎరగాలనుకుంటే అది మూర్ఖత్వం. దాన్నంతా పక్కన పెట్టి దేవుని యొక్క జ్ఞానం దగ్గరికి, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే నేను ఆయన్ను ఎక్కువగా ఎరగగలను, ఆయనతో ఇంకా ఎక్కువ క్లోజ్గా వెళ్ళగలను. లేకుంటే నా యొక్క సొంత జ్ఞానము నాకు ఏదో ఉంది అని నేను ఆయన దగ్గరికి వచ్చి ఆయన ఎరగాలి అనుకుంటే అది అంతా కూడా వ్యర్థమే. ఆ జ్ఞానము ఈ యొక్క జ్ఞానానికి ఏమాత్రం కూడా సరిపోదు. మనము ఆయన ఎరగాలి అనుకున్నప్పుడు మిగతా వాటన్నిటినీ కూడా దేవుని కంటే దేన్ని కూడా అంటే ఇంకా పౌలు చెప్పినట్లు సమస్తాన్ని కూడా పెంటతో సమానంగా ఎంచాలి. మనం ఎవరమైనా సరే మనం దేన్ని ఎక్కువగా నాకు ఇంత జ్ఞానం ఉంది, లేకుంటే నాకు ఇంత ఉంది అని మనం దేన్నైతే ఎక్కువగా మన గురించి మనం ఆశ్రయిస్తా వస్తున్నామో అదంతా పక్కన పెట్టి దేవుణ్ణి ఎరగడంలో అంటే వాటన్నిటిని కూడా పెంచ పెంటగా ఎంచి మనం కూడా ఆయన్ని ఎరగడానికి మనము ముందుకెళ్తా రావాలి. ఎప్పుడైతే ఇలా చేస్తా వస్తామో నిజంగా దేవుడు ఇటు వాటి యందు ఆశ్రయించేటువంటి మనల్ని ఆనంది ఆనంద వాటిని బట్టి మన పట్ల ఆనందించేటువంటి వాడుగా ఉంటాడు. లేదంటే వీటన్నిటిని బట్టి మనం ఆశ్రయిస్తా వచ్చినప్పుడు ఏమైతా అంటే దేవుని దేవుని యొక్క జ్ఞానము లేకుంటే దేవుని దేవుని ఎరగడంలో ఇవన్నీ దేవుని జ్ఞానం ఇదేది కూడా మనలో అనేది ఉండదు. లేకుంటే మనం కూడా ఫలింపులేకి వృద్ధులకి రాము. మన యొక్క భౌతిక సంబంధమైన విషయాలపైనే మనము వాటి వాటి వాటిని బట్టి మనం ఆశ్రయిస్తా ఉన్నాం అనుకోండి, మనము దేవుని ఎరగనట్లే. లేకుంటే ఆయన యొక్క ప్రేమ మనలో ఫలించకపోతే మనం దేవుని ఎరగనట్లే. అన్ని ఆజ్ఞలను కూడా మనము పాటించకపోతే కూడా ఆయన ఎరగనట్లే. ఒక్క ఆజ్ఞ విషయంలో మనం తప్పిపోయి ప్రభువా ప్రభువా అని మనము మిగతావన్నీ నేను ఫాలో అవుతున్నాను కదా అని మనము చేస్తే అది కూడా అది కూడా తప్పిదమే అనమాట. దేవుడు దాన్ని తప్పిదంగానే ఎంచుతాడు. ఇక్కడ ఉంటది కదా, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచివాడు, అది చదువుకుందాం ఒకసారి. మత్తయిలో ఉంటది, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై రెండో వచనం. తీసింటే ఎవరైనా చదవండి.
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
Thanks.
ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, అక్రమము చేయువాల అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. ఇలాంటి ఇలాంటి స్థితి వస్తదన్నమాట. మనం నిజంగా ఆయనను ఎరిగేటువంటి స్థితిలోకి మనం ఆయన్ని సరిగ్గా ఎరగకపోతే దేవుడు మనల్ని ఇలా అంటాడు, నా నేను మిమ్మల్ని ఎన్నడను ఎరగను. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తా వచ్చినారు? నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములు వెళ్ళకట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా? ఇవన్నీ నీ నామమున నీ నామముననే చెప్తున్నారు. యేసుక్రీస్తుని ఎరిగినటువంటి వారే ఆయన నామంనే ఇవన్నీ చేస్తా వచ్చినారు, ప్రవచించినారు, లేకుంటే దయ్యములు వెళ్ళగొట్టారు, ఇంకా ఇవన్నీ చేస్తా వచ్చినారు. కానీ ఆయన్ని లోతుగా ఎరిగినటువంటి వారు కారు వీరు. వీళ్ళ యొక్క అంటే వాళ్ళకేదో బెనిఫిట్ వస్తది అనేసి ఇవన్నీ ఆయ- వీటన్నిటిని ఆయన నామం పేరిట వాళ్ళు ఆయన నామాన్ని వాడుకొని ఈ విధంగా చేస్తా వచ్చినప్పుడు దేవుడు ఏమంటాడంటే, అక్రమం చేయువారాలారా నా యొద్ద నుండి తొలగిపొండడని వారితో చెప్పుదును. అలాంటి అక్రమం చేసేటువంటి స్థితిలో వాళ్ళు ఉంటా వస్తారు. అంటే ఆయన యొక్క ఆజ్ఞలు ఎరగకుండా వాటిని ఏ- అన్నిటినీ వెంబడించట్లో తప్పిపోయి ఆయన నామంని పట్టుకొని ఆ దాన్ని బేస్ చేసుకొని ప్రవచనాలు చెప్పడం, లేకుంటే ఇంకొక విధంగా అద్భుతాలు చేయడం, ఇవన్నీ చేస్తా వచ్చి మేమందరం కూడా దేవుని రాజ్యంలో ఉంటాము, మేము కూడా దేవునితో పాటే ఉంటాము అనుకోనడం అనేది మూర్ఖత్వం. అట్టి అక్రమము అని దేవుడు దాన్ని అంటున్నాడు. మనల్ని అయితే దేవుడు క్రమపరుస్తా వచ్చాడు. ఆయన యొక్క ఆజ్ఞలు అన్నిట్లో కూడా నిలబడి మనం ఉన్నప్పుడు, మనం నిజంగా ఒక క్రమంలో ఉన్నప్పుడు ఉన్నాము అని అర్థము. లేదు అంటే మనల్ని కూడా దేవుడు అక్రమం చేయువారాలా అని అంటాడు. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క అక్రమము అనేటువంటి రీతిలో మనం ఉండకూడదు. ఆయన యొక్క వాక్యము, ఆ- మనము ఆయనకు ఉపదేశాలు ప్రతిరోజు వింటా వస్తున్నాం కాబట్టి మనం విని దాచుకొని శోధన వచ్చినప్పుడు నిలిచి ఉండాలి, పడిపోకూడదు. అట్లి నిలిచినప్పుడు దేవుడు అట్టి స్థితిలో మనల్ని ఆ- అట్టి స్థితిని బట్టి దేవుడు మనల్ని బట్టి తప్పకుండా ఆనందిస్తాడు. కాబట్టి దినదినము మనల్ని మనము ఆయన ఎరగడానికి దేవుడు మనకు సహాయం చేయడాక.